హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలోని ఏంటి కుట్టు మిషన్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏమీ లేదండి, నా కష్టార్జితంతో అంటే నేను టూ ఇయర్స్ నుంచి సేవింగ్ చేసుకున్న అమౌంట్తోని ఈ ఉషా జనోమి మిషన్ తీసుకున్నాను. ఆల్రెడీ మిషన్ తీసుకొని నేను వన్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది. నేను వన్ ఇయర్ బ్యాక్ యూట్యూబ్ ఛానల్లో కూడా ఈ కుట్టు మిషన్ ఉషా జనోమిది పెట్టానండి షార్ట్ వీడియో కింద. కాకపోతే మళ్ళా కొన్ని కారణాల వల్ల డిలీట్ చేశాను. వాళ్ళు ఏంటంటే బయట వాళ్ళు కాదండి, కొంతమంది మన వాళ్ళే, మన దగ్గర వాళ్ళే అలా చేస్తారు. అంటే నేను పెట్టిన ఈ కుట్టు మిషను ఆన్లైన్లో ఎంత ప్రైస్ పడింది, ఏంటి, ఇంత అమౌంట్ పెట్టి కొన్నదా అని చెప్పేసి వాళ్ళు ప్రతిదీ కూడా నా మీద రూమర్స్ క్రియేట్ చేయడం మొదలుపెట్టారు. రూమర్స్ అంటే నేను మనీని వేస్ట్ చేస్తున్నట్టుగా అని పెట్టారనమాట. యాక్చువల్గా దాన్ని నేను టూ ఇయర్స్ నేను సేవింగ్ చేసుకొని కొనుక్కున్న మిషన్ అండి. యాక్చువల్గా చెప్పాలంటే నా వన్ మంత్ శాలరీతోనే నేను ఈ కుట్టు మిషన్ కొనుక్కోవచ్చు. కాకపోతే నేను కొనుక్కోలేదంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చండి. నేను త్రీ ఇయర్స్ నుంచి ఇప్పుడు నేను టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను. అయినా సరే నేను అమౌంట్ అనేది వేస్ట్ చేయకుండా నా సేవింగ్స్లోనే దాచుకుంటూ నేను కొనుక్కున్నాను. ఇలాంటి విషయంలోనే కూడా వాళ్ళు తెలిసి కూడా, అన్నీ తెలిసి కూడా నా మీద అలాంటి మాటలు అనడం జరుగుతుంది. వాళ్ళకి నేను చెప్పేది ఒకటేనండి, అన్నీ చెప్తుంది. కాకపోతే నేను మొరిగే కుక్కకి సమాధానం చెప్పవసరం లేదండి. మొరిగే ప్రతి కుక్కకు కూడా వెళ్ళి ఇది కాదు, అది నిజం, అది నిజం అని నేను చెప్పే చెప్పను. ఎందుకంటే చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మనలోని వాళ్ళు కొంతమంది నచ్చిన వాళ్ళు గుడ్ క్వాలిటీస్ చూస్తారు, నచ్చని వాళ్ళు బ్యాడ్ క్వాలిటీస్ చూస్తారు. అలా అని చెప్పేసి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఇది మంచి, ఇది మంచి అని మనం వాళ్ళు పుష్ చేసి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పుడోకప్పుడు తెలిసిన రోజే తెలుస్తుందని నేను వదిలేస్తాను. ఈ కుట్టు మిషనే కాదండి, ప్రతి వస్తువు మీద కూడా ఏదో ఒక విధంగా తను అలా చెప్తూనే ఉంటుంది. కాకపోతే అంత అవసరమా తనకి అని నేను ప్రతిసారి నాలో నేనే క్వశ్చన్ చేసుకుంటాను. కాకపోతే సోషల్ ప్లాట్ఫామ్ మీద ఉన్న నేను ఇంకా ఆవిడ మాటలు విని విని విసుగెత్తిపోతున్నాను. ఒకటే చెప్తున్నాను, నీకు ఏదైనా చెప్పాలంటే నేను యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాను కాబట్టి యూట్యూబ్లో నీకు మాత్రమే ఇలా చెప్తాను. అలానే నాకు కుకింగ్ వీడియోస్ అంటే ఇష్టం. ఆ కుకింగ్ వీడియోస్ చేసుకున్నా సరే ఇది వండుకుంటున్నారు, అది వండుకుంటున్నారు, ఇలా చేస్తున్నారు, కావాలంటే ఆ అమ్మాయికి ఛానల్ ఉంది కదా దాంట్లోకి వెళ్ళి చూసుకోండి అని చెప్పేసి చెప్తుందంట. బట్ అంత అవసరం లేదు. కాకపోతే ఎందుకో తెలియదు, చెప్తున్నాను కదండి, ట్వెల్వ్ ఇయర్స్ నుంచి పర్టికులర్గా నా మీద కాన్సన్ట్రేషన్ చేసి చాలా ఇది చేస్తుంది. తనకి తెలుసు, తెలిసి కూడా కావాలనే ప్రతిదీ కూడా ఇన్సల్ట్ చేయడానికి చేస్తుంది. లిటరల్గా చెప్పాలంటే నీ అంత డబ్బు లేదు నా దగ్గర, అలా అని చెప్పేసి నాకు తాతలు అమ్మమ్మలు సంపాదించిన ఆస్తి కూడా లేదు. నేను కష్టపడి ఉద్యోగం చేసి నా ఫ్యామిలీని చూసుకోవాలి. మేము వైఫ్ అండ్ హస్బెండ్ కష్టపడితేనే మాకు మధ్యతరగతి వాళ్ళం కాబట్టి ఫ్యామిలీని లీడ్ చేయగలుగుతున్నాము. మాకు నెల అయ్యేసరికి అకౌంట్లో వచ్చి పడిపోయేంత అమౌంట్ కూడా లేదండి. కొంతమందికి పేరెంట్స్ కూడా సపోర్ట్ చేస్తారు ఉన్నవాళ్ళు అయితే. మా అమ్మ నాన్న, మా నాన్నగారు లేరు. మా అమ్మ కష్టం మీద మా చెల్లి చదువుకోవాలి, వాళ్ళకే కొంచెం ఇబ్బంది. అలాంటిది నేను కష్టపడి నాకు నచ్చింది ఏదో నేను కొనుక్కుంటున్నాను. చిన్న చిన్న ఆనందాలు అవి. ఈ కుట్టు మిషన్ అనేది వాళ్ళకి చిన్నదే వాళ్ళ అమౌంట్తో పోల్చుకుంటే. నాకైతే మాత్రం చాలా కష్టం అని చెప్పవచ్చు. ఎందుకంటే టూ ఇయర్స్ దాచుకుని కొన్నానంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. వాళ్ళు అంతలా చెప్పడానికి కారణం కూడా మన ఇంట్లో మనిషి వాళ్ళకి సపోర్టెడ్గా మాట్లాడడం, మన ఇంట్లో విషయాలన్నీ చెప్పడం వల్ల వాళ్ళకి కొంచెం కొమ్ములు వచ్చి వాళ్ళందరికీ చెప్పడానికి చాయిస్ ఎక్కువగా ఉంటుంది. లేదంటే కనుక వాళ్ళు నా మీద అంత ఇదిగా చెప్పలేరు. నేను ఫస్ట్ యూట్యూబ్లో సక్సెస్ అవుతానో లేదు అన్నది నెక్స్ట్ విషయం అండి. ఎందుకంటే నేను ఉద్యోగాన్ని నమ్ముకున్నాను. ఫస్ట్ నాకు ఉద్యోగం చేస్తేనే కొంచెం ఫైనాన్షియల్గా మేము ప్రాబ్లమ్స్ తగ్గుతాయి అని చెప్పేసి నేను చేస్తున్నాను. యూట్యూబ్లో నేను అప్పుడప్పుడు నా ఇంట్రెస్ట్ తగ్గట్టు నేను పెట్టుకుంటున్నాను. కాకపోతే ఆవిడ పిన్ టు పిన్ అన్నీ చూసి చెక్ చేసి ప్రతిదీ కూడా వివరంగా చెప్తుంది. అంటే నా రిలేటివ్స్ వాళ్ళ రిలేటివ్స్ ఇద్దరు కూడా కామన్గా ఉండడం వల్ల ప్రపంచంలోని చాలామంది ఇలాంటి వాళ్ళు ఉంటారండి. మనకు ఒక వ్యక్తి ఇష్టం లేనప్పుడు చెడు ప్రచారాలు చెప్పకూడదు, లీవ్ it, అక్కడితో వదిలేసేయాలి. వాళ్ళ మీద చెడు అభిప్రాయం రుద్ది చెడుగా చెప్పి బంధువుల దగ్గర మంచి క్రెడిట్ తీసుకోవడం ఇలాంటివి చేయకూడదు. ఒకవేళ అలాంటి ఉద్దేశం ఉంటే కనుక ఆ స్థానంలో నువ్వు ఉంటే నీకే అవమానం జరిగితే నీకు ఎంత బాధ అనిపిస్తుందో ఒకసారి ఆలోచించుకొని ఒక మాట చెప్పే ముందు ఆ ప్లేస్లో మిమ్మల్ని మీరు ఊహించుకోండి. ఆ బాధ ఎంత కష్టంగా ఉంటుందో అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. చాలామందికి ఇలాంటివి రూమర్స్ వినేటప్పుడు మనం చాలా హ్యాపీగా ఉండాలండి. మనకు నచ్చిన పని చేసుకోవాలి. నాకైతే నాకే మనసు ప్రశాంతంగా కావాలనిపిస్తే కనుక బుక్స్ రీడ్ చేస్తూ ఉంటాను, లేదంటే మా పిల్లలతోనే హ్యాపీగా స్పెండ్ చేస్తూ ఉంటాను, గేమ్స్ ఆడుతూ ఉంటాను వాళ్ళతో పాటు. నెక్స్ట్ ఇలా స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాను. మనం మనసు అనేది డైవర్ట్ చేసుకుంటూ ఉండాలి. కొన్ని కొన్ని నేను బేసిక్గా తీసుకోను మైండ్కి, ఎందుకంటే అలాంటి వాళ్ళు ఒక డస్ట్బిన్ లాంటి వాళ్ళు అనమాట. అందుకని చెప్పేసి వాళ్ళు ఎప్పుడూ అదే ప్లేస్లో ఉంటుంది ఆ చెత్త ఎప్పుడు కూడా. అందుకని చెప్పేసి నేను మా ఇంటికి తీసుకోను. అలా తీసుకున్నాం అంటే మనం ఇంకొక మెట్టు పైకి ఎక్కలేమన్నమాట. ఇలాంటివి అక్కడే తొక్కేసేయాలి. మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చింది అనేది లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.